పట్టణంలోని పంతొమ్మిదవ వార్డు హౌసింగ్ బోర్డు కాలనీలో నూతనంగా నిర్మించే పార్కు స్థలంకు ప్రహరీ గోడ నిర్మాణంకు ఎమ్మెల్యే జీవన్ రెడ్డి, బల్దియా చైర్పర్సన్ విజయలక్ష్మి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పట్టణ అభివృద్ధిలో భాగంగా క్యాంపులోని హౌసింగ్ బోర్డు కాలనీ వాసుల కొరకు పార్కును నిర్మాణం చేయబోతున్నామని, ప్రహరీ గోడ నిర్మాణం చేస్తున్నామని, పనులను త్వరితగతంగా చేపట్టాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు సరళాదేవి, భూమాగౌడ్, పుప్పాల అశోక్తో పాటు మున్సిపల్ కమిషనర్ సంపత్ తదితరులు పాల్గొన్నారు.
आप इधर ही रहते हैं? नहीं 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 आप आप और साहब
ఏ గారిని నమ్ముకుంటే గిట్ల అయితే
రాయికల్
ఏం కలేదు రమ్మంటే కదా.
వెళ్తుంది.
ఎంత అమౌంట్ ఎంత సార్? నేను జిఎస్టీ చదువుకుంటున్నాను. అదెంత? అది టెండర్ అయిందా? మరి చూపెట్టు, అది కూడా అందరు పువ్వున టిఫిన్ చేయమంటే పప్పు పువ్వులు. అంటే జగిత్యాల పట్టణంలో పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా పార్కుల అభివృద్ధి చేయాలనేటువంటి ఒక భావనతోని ప్రస్తుతం ఉన్నటువంటి మున్సిపల్ టౌన్ హాల్కు ఎదురుగా ఏదైతే పార్క్ ఉందో దానికి తోడు అదనంగా ధరూర్ క్యాంప్లో రెండు పార్కులు అభివృద్ధి చేయాలనేటువంటి ఒక భావనతోని మున్సిపల్ ఇప్పుడు ఇది పోచమ్మ దగ్గర పదిహేను లక్షలు, ఇంకొకటి ఫిఫ్టీ ల్యాక్స్తోని రెండు నిర్మాణాన్ని తలపెట్టడం జరిగింది. రెండు కూడా టెండర్ ప్రక్రియ పూర్తి చేసుకున్నది.
ఇవి hotel finance.
municipal through Municipality execution, ఆ నిధులు కేంద్రంకి వెళ్ళి వస్తున్నాయా రాష్ట్రానికి వెళ్ళి వస్తున్నాయా, కానీ ఎగ్జిక్యూషన్ ఏదైతుందో మున్సిపల్ పక్షాన్ని ఎగ్జిక్యూషన్, మున్సిపల్ ఏదైతుందో ప్రతిపాదన, మున్సిపల్ ప్రతిపాదనకు అనుగుణంగా రెండు పార్కులు అభివృద్ధి చేస్తున్నారు. వీటి త్వరితగతిన పూర్తి చేసి వినియోగంలోకి తీసుకురావాలని చెప్పని భావం.
ఇది మొదటిసారి మున్సిపల్ ఎంపీ వాళ్ళ సమీక్షా సమావేశం జరగడం చేపట్టడం జరిగింది. అప్పుడు కలెక్టర్ గారు ఒక ఆదేశం చేశారు, మన జగిత్యాలలో ఎక్కడైతే ప్రభుత్వ ఖాళీ స్థలాలు ఉన్నాయో మీరు వాటిని బయట తీసుకురండి, తీసుకొస్తే మనం గవర్నమెంట్ నుంచి ఫండ్స్ పెట్టించి పార్కులకు డెవలప్మెంట్ చేద్దామని. అప్పుడు అవగాహన లేని మన రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు మన జగిత్యాలలో అసలు పార్కులకు స్థలాలు ఏవలేవని చెప్పడం జరిగింది. కాకపోతే నేను ఆ టైంలో లేచి లేదు లేదు మా పంతొమ్మిదవ వార్డులో రే are SRS వాళ్ళది ఒకటి, మున్సిపల్ హౌసింగ్ బోర్డులో రెండు పార్కులు ఉన్నాయి, ఒకటి ఎకరం స్థలం, ఒకటి రెండు ఎకరాల స్థలం పార్కులకు ఉన్నాయి మేడం అని నేను లేచి చెప్పంగానే కలెక్టర్ గారు వాళ్ళని ఆదేశించి ఈ వీటి మీద సర్వే చేయమని చెప్పి ఈ పార్కులకు ఉన్న జాగాను బయటకు తీసుకురావడం జరిగింది. దాని మీద ఆ రెండు ఎకరాల పార్కుకేమో యాభై లక్షలు, ఈ దీనికేమో ఇరవై లక్షలు పెట్టమని చెప్పిండ్రు. దీని ఎస్టిమేషన్ ప్రకారం ఇది పదిహేను లక్షలతోని కాంపౌండ్ కోసం మాత్రం దీనికి శాంక్షన్ అయినాయి. దాంట్లో కూడా నేను ప్రతిపాదనలు పెట్టడం జరిగింది. మళ్ళీ కాంపౌండ్ పెట్టిన తర్వాత దానికి డెవలప్మెంట్ కోసం కూడా మాకు డబ్బులు కావాలంటే ఆ రెండు ఎకరాల స్థలంలో యాభై లక్షలు దానికి కేటాయించినాము. ఇది పొనాల గార్డెన్ నుంచి మన రామాలయం దగ్గర వరకు బీటీ రోడ్ కోసం ఒక కోటి రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకా మన మున్సిపల్ నుంచి మాత్రము అవతల పక్క రో వాడికేమో కోటి రూపాయలు పెట్టిండ్రు, ఇతల ఒకట పద్దెనిమిదవ వాడికి కూడా కోటి రూపాయలు పెట్టిండ్రు. మన వాడుకు మాత్రం యాభై లక్షలు పెట్టిండ్రు. ముప్పై లక్షల పనులు మాత్రమే జరిగినాయి, ఇంకా ఇరవై లక్షల పనులు జరగలేదు. అది దానికోసం కూడా నేను ప్రతిపాదన పెట్టడం జరుగుతుంది. దాన్ని కూడా డెవలప్ కోసం చేపించుకుంటున్నాం. ఇంకా ఈ వార్డుకు చాలా నిధులు అవసరం ఉంది. ఎందుకంటే సీసీ హౌసింగ్ బోర్డు వాళ్ళు చేసిన రోడ్లు తప్ప మళ్ళీ రోడ్లు ఇప్పటి వరకు చేయలేదు. సీసీ రోడ్లు కానీ డ్రైన్లకు కానీ చాలా అవసరం ఉంది. కాబట్టి నేను ఇంకా కూడా దీనికోసం ప్రతిపాదనలు పంపడం జరుగుతుంది.
హౌసింగ్ బోర్డులో ఉన్న ఈ పార్క్ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది ఈరోజు.
లక్ష వాళ్ళు వచ్చారు కదా.
పార్క్ కాంపౌండ్ వాళ్ళు ఇది one point three eight acres ఉన్నది. దీనికి పదిహేను లక్షలు కేటాయించడం జరిగింది. ఇది ఈ ఫండ్ అనేది ఫోర్టీన్ ఫైనాన్స్ నుంచి ఉంది. ఫోర్టీన్ ఫైనాన్స్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ప్రతి మున్సిపాలిటీకి ప్రతి ఫైనాన్షియల్ ఇయర్లో రావడం జరుగుతుంది. అంటే ఒక్కొక్క finance year year thirteen finance, fourteen finance అనేది fourteen thirteen finance only strong water దాని మీదనే ఇవ్వడం జరిగింది. ఫోర్టీన్ ఫైనాన్స్ అనేది పార్కులు, శ్మశాన వాటికలు, ఏదైనా ఈ కంపౌండ్ వాల్స్ పెట్టడానికి ఒక్కొక్క ఫైనాన్స్ అనేది ఒక్కొక్క ఫైనాన్స్ అనేది ఒక్కొక్క దాని మీద మనకు జీవో రావడం జరుగుతుంది. అంటే దీనికి మాత్రమే కేటాయించాలి అని చెప్పేసి దాని ద్వారా మనకు ఉన్న పా ఉన్న జగిత్యాలలో ఉన్న పార్కులకు సంబంధించి ఈ ఫోర్టీన్ ఫైనాన్స్లో పెట్టడం జరిగింది. అలాగే శ్మశాన వాటికలకి చాలా మటుకు శ్మశాన వాటికలకి ఎక్కువగా కేటాయించడం జరిగింది. అంటే ఒక ఈ ఫైనాన్స్ ఫోర్టీన్ ఫైనాన్స్ అయిన తర్వాత మళ్ళీ ఫిఫ్టీన్ ఫైనాన్స్ వచ్చిన దాంట్లో శ్మశాన వాటికలకు ఉండదు కాబట్టి ఉన్న మట్టుకు శ్మశాన వాటికలకు ఎక్కువగా కేటాయించడం జరిగింది. అలాగే ఈరోజు మనకి జగిత్యాల పట్టణంలో ఒకే ఒక పార్క్ ఉంది. ఆ పార్కును ఉపయోగించుకుంటున్నాము. డిస్ట్రిక్ట్ అయిన తర్వాత ఎక్కువగా చాలామంది ఇక్కడికి రావడం జరుగుతుంది. అభివృద్ధి చెందుతున్న పట్టణం కాబట్టి అవసరం ఉంది కాబట్టి ఇంకో ఇక్కడ హౌసింగ్ బోర్డులో ఉన్న ఖాళీ ప్లేస్లలో ఇక్కడ ఒక రెండు పార్కులు కూడా డెవలప్ చేయడానికి కంపౌండ్ వాళ్ళు ముఖ్య ముందుగా కంపౌండ్ వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. త్వరలోనే దీంట్లో సంబంధించి అంటే పా పార్క్ వినియోగంకి రావాలి అంటే ఓన్లీ కంపౌండ్ వాళ్ళు సరిపోదు, దాంట్లోకి సంబంధించిన వాటికి కూడా అమౌంట్ కేటాయించి ఇది కూడా అందరికీ ఉపయోగపడే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. తప్పకుండా ఈ త్వరలో.